చూస్తున్నామన్నా, రైతు బిడ్డ గెలవాలనుకుంటున్నాం, కానీ ఏదో అవకతవకలు జరిగేటట్టు అనిపించింది నాకు అనిపిస్తుంది.
ఎవరు గెలుస్తారు? ఆ, ఆ,
రీసెంట్గా నాకు కొన్ని పోస్టులు అవి అవి చూస్తుంటే కొంచెం మాకు బాధ అనిపించింది.
ఆ, ఆ,
ఆ రైతు బిడ్డని గెలవనీయకుండా చేద్దాం అన్నట్టు ప్లానింగ్ లేదు ఉందని కొంచెం బయటికి అయితే సమాచారాలు అందుతున్నాయి, చాలామంది మాట్లాడుతుంటే వింటున్నాను. సో నాకు అదైతే నచ్చలేదు.
ఆ,
రైతు బిడ్డ గెలవకుంటే చిన్న క్యాప్టెన్సీ తీసుకున్నందుకే, వాపస్ తీసుకున్నందుకే 2 గంటల సాయంత్రంలోగా క్యాప్టెన్సీ తీసుకొచ్చారు బయట నుంచి ఫ్యాన్స్.
ఆ.
అంటే రేపు క్యాప్టెన్సీ, రేపు టైటిల్ విన్నర్ కాకపోతే మాత్రం వేరేలా ఉంటుంది భయ్యా. రేపు రచ్చ రచ్చ మాత్రం వేరేలా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా డేంజర్ ఉన్నారు, పొజిషన్ అయితే చాలా డేంజర్గా ఉంది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఒకవేళ రైతు బిడ్డ గెలవకుంటే. కప్పు కొట్టేదాకా, ఆ కప్పు తీసుకోబోయి మళ్ళీ ఆయనకి ఇచ్చేదాకా మాత్రం లొల్లు పక్క అవుతుంది.
ఇప్పటివరకు ఏదైనా అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగినాయా బ్రో?
జరిగినాయి కదా, సందీప్ మాస్టర్ చేశారు కదా అన్ఫేర్ ఎలిమినేషన్ సందీప్ మాస్టర్.
ఆ,
ఇంకొక అమ్మాయి పేరేంది, నయని పావని, ఆమె అన్ఫేర్ ఎలిమినేషన్.
నైని. Sandeep master unfair ఎలిమినేషనా?
బోలే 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 అన్ఫేరే.
సందీప్ మాస్టర్ ఎందుకు అన్ఫేర్ ఎలిమినేషన్ బ్రో?
సందీప్ మాస్టర్ ఎందుకు అన్ఫేర్ అంటే ఫస్ట్ వీక్ వచ్చిండు, రకరకాలుగా ఏదో మాట్లాడిండు, సరే నామినేషన్లు వచ్చిండు. ఫస్ట్ వీక్లో ఓటింగ్ మంచిగా పడ్డాయి, కానీ ఎందుకు తీసేసారు నాకైతే క్లారిటీ లేదు. మేబీ కొన్ని వర్డ్స్ వాడినందుకైనా పోయినట్టున్నాడు, నాకు అట్లానే అనిపించింది. కానీ అది అన్ఫేర్.